ఓం సత్యదేవాయ మహా కాకినాడ జిల్లా అన్నవరంలో వేయించేసి ఉన్న శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో ఈరోజు అనగా ఆరు రెండు ఇరవై ఆరు ఉదయం ఏడు ముప్పై నిమిషాలకి కోటి తులసి పూజ అనేది ప్రారంభించడం జరిగిందండి ఈ పూజా కార్యక్రమం ఈ నెల అనగా పదిహేను రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు జరుగుతుంది పదిహేనవ తారీఖు ఉదయం పదకొండు గంటలకి పూర్ణాహితితో ఈ కార్యక్రమం ముగిస్తుందండి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అంటే గతంలో కూడా రెండు పర్యాయాలు ఇక్కడ పొట్టి తలసిపోతే అన్నది స్వామివారి సంగతిలో చేయడం జరిగింది దేశము రాష్ట్రము అందులో ప్రజలు సుఖశాంతులతో ఉండాలని అన్ని మంచి జరగాలనే ఉద్దేశంతో క్షేమం కొరి చేసే ఈ కార్యక్రమం వైద్య కమిటీ అన్ని మేరకు జరుగుతుందండి ఇందులో భక్తులందరినీ భాగస్వాములు చేయాలనే ఉద్దేశంతో ఒకరోజు పూజా కార్యక్రమంలో పాల్గొనడానికి పదిహేను వందలు విషయం నిర్ణయించడం జరిగింది వారి గోత్రనామాలతో పూజా కార్యక్రమాలు చేసి వారికి శాశ్వస్త్రము స్వామివారి ప్రసాదం కూడా అందజేయడం జరుగుతుంది అలాగే పదిహేను రోజు ఈ పది రోజులు ఎవరైనా డైలీ వచ్చి పూజలో పార్టిసిపేట్ చేయాలని అనుకున్న వాళ్ళకి యాభై రోజులుగా నిర్ణయించడం జరిగింది అలాగే స్వామివారి ముఖ్యంగా ఈ కార్యక్రమంలో వాడేది తులసి పత్రి కాబట్టి ఎవరైనా భక్తులు తులసి కూడా తీసుకొచ్చి స్వామివారికి కైంకర్యం చేయవచ్చు కాబట్టి ఈ అవకాశాన్ని భక్తులు అందరూ ఉపయోగించుకుని స్వామివారి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి పేద ప్రసాదాలు స్వీకరించి స్వామివారి ఆశీస్సులు పొందడం కోరుకుంటారు లోపల్లి సుబ్రహ్మణ్య కనపాఠి అపర వైకుంఠమైనటువంటి అన్నవర మహాపుణ్య పుణ్యక్షేత్రంలో ఈ రోజు నుంచి కోట తులసి పూజ భక్త జనులందరితోటి అంగరంగ వైభవంగా అత్యంత వైభవోపేతంగా ప్రారంభం చేయబడింది ఈ పూజ యొక్క విశేషం ఏమిటి అంటే ఒక్క తులసి దళాన్ని సత్యనారాయణ స్వామి వారికి సమర్పిస్తే ఎంతటి మహత్తర ఫలితం కలుగుతుందో మనందరికీ తెలుసు అటువంటిది కోటి తులసితో స్వామిని అర్థిస్తే ఎటువంటి మహత్తర ఫలితాలు కలుగుతాయి అంటే మనకి మన కుటుంబానికి మన వంశానికి సకల శుభములు చేకూరుతాయి సమస్త కోరికలు తీరుతాయి అటువంటి ఈ దివ్యక్షేత్రంలో ఈ తులసి పూజలో పది రోజులు కూడా భక్తుల యొక్క గోత్రనామాలు చెబుతూ ఒకరోజు భక్తులు స్వయంగా పాల్గొనే విధంగా యాభై వేల రూపాయలు రుసుము నిర్ణయించడం అలాగే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ భక్త జనులు ఉభయ భార్యాభర్తలు ఒక రోజు కార్యక్రమంలో పాల్గొనడానికి పదిహేను వందలు రుసుముగా నిర్ణయించడం ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదున్నర వరకు పూజా కార్యక్రమం జరుగుతుంది అనంతరం నీరాజన మంత్ర పుష్పాలు దర్బారు సేవా కార్యక్రమం ప్రసాద వితరణ అటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ పది రోజులు జరుగుతూ ఉంటాయి ఆఖరి రోజున పదిహేనో తారీఖు ఆ రోజు రుద్ర హోమం ఉంటుంది అనంతరం పదకొండు గంటలకు మహాపూర్లాహుతితో ఈ తులసి పూజ దివ్యంగా సంపూర్ణం అవుతుంది అటువంటి ఈ దివ్యమైనటువంటి క్షేత్రంలో ఇంత మహత్తరమైనటువంటి పూజా కార్యక్రమాన్ని దేవస్థానం తలపెట్టడం జరిగింది మనకి అనేక అనేక పత్రాలు అనేక పుష్పాలు ఉండగా కూడా తులసి తోటే మనం పూజ చేయడంలో గల అర్థం ఏమిటి అంటే తులసి యొక్క మూలంలో అంటే వేళ్ళుండే దగ్గర సర్వతీర్థాలు ఉంటాయట ఉంటాయిట అలాగే కాండం అంతా కూడా సర్వదేవతలు ఉంటారుట అలాగే చివరలో సర్వదేవ సర్వ వేదాలు ఉంటాయిట అటువంటి మహత్తరమైనటువంటి తోటి స్వామివారికి పూజించడం వల్ల నారాయణస్య పూజార్థం నారాయణుడి యొక్క పూజ కోసమే తులసి పుట్టబడిందని అలాగే నారాయణుడి పూజ కోసమే నిన్ను రోజు కూడా కొయ్యడం జరుగుతోందని ఆ తులసిని శ్లాఘించడం జరుగుతుంది అటువంటి తులసి తోటి స్వామివారికి పూజించడం వల్ల స్వామివారి మహదానందంతో ఆయన ఉప్పంగిపోయి భక్త జనులందరికీ కూడా కోరిన కోరికలన్నీ కూడా కోరిన సమయంలో తీర్చడానికి సిద్ధంగా ఉంటారు అటువంటి మహద అవకాశాన్ని దేవస్థానం వారు కల్పించారు ఈ అవకాశాన్ని భక్తులందరూ వినియోగించుకుని ఉభయ దాతలుగా కోటి తులసి పూజలో పాల్గొనవలసినదిగా కోరుతున్నాము స్వామివారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు పూర్తిగా పొందాలని కోరుచున్నాం ఈ కోటి తులసి పూజని వీక్షించడం వల్ల కూడా మనకి అనేక ఫలితాలు కలుగుతాయి అటువంటి ఈ సదవకాశాన్ని వినియోగించుకోవలసినదిగా కోరుచున్నాం

மக்கள் பார்வை சாஹாரி ايو ري هگڙي ڏيکڻ ڏيکڻ هاڻي ڇا ٿي ٿو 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 ڇا ٿي ٿ रस्मा के गेंद खाए तम्बिदो बदले ले चलोगा सजो एकाल कस्बा स्टार्चर मलकुसिया भेजतम नेदा सिया है वारित जड़े अनुपासक नांदन जिम बदाम सनी हिले ओनी ད�ས ད�ས དསས དས དསས ད�